ఒక్కసారి ఆవిడ కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేద్దాం. వకుళా సిల్క్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి నిధి అగర్వాల్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అండ్ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న తెలంగాణ ప్రజలకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను తెలంగాణలో ఫస్ట్ స్టోర్ స్టార్ట్ చేయడానికి రీజన్ అదే. తెలంగాణ ప్రజలు నన్ను చాలా చాలా సపోర్ట్ చేశారు, చాలా ఎంకరేజ్ చేశారు, చాలా లవ్ చూపించారు, అఫెక్షన్ చూపించారు. సో అందుకే నా ఫస్ట్ స్టోర్ తెలంగాణలో స్టార్ట్ చేశాను, కాంచీపురం వకుళా సిల్క్స్ అని. మేము డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళాము. వీవర్స్ దగ్గర శారీస్ వీవింగ్ చేయించుకొని అక్కడి నుంచి కూడా కస్టమర్కి వీవింగ్ ప్రైస్కే ఇవ్వాలని నిర్ణయించుకొని తక్కువ ప్రైసెస్కే శారీస్ని మేము ప్రతి ఒక్క కస్టమర్ కూడా అందిస్తున్నాము. ఎందుకంటే బీయింగ్ అన్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్, నాకు ఉమెన్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. సో ప్రతి ఒక్క ఉమెన్ వెనక సక్సెస్ అవ్వాలంటే తన వెనక సపోర్ట్ వాళ్ళ హస్బెండ్ ఉండాలి. నాకు నా రాజా శ్రీనివాస్ గారు చాలా సపోర్ట్ చేశారు. విత్ ఈ సపోర్ట్ ఓన్లీ నేను ఈ స్టోర్ పెట్టాను, ఇంతవరకు వచ్చాను. So I'm very thankful to him and అందరికీ కూడా చాలా చాలా thanks.
Silks Madinaguda, Miyapur, హైదరాబాద్లో ఈ బ్రాంచ్ను ప్రారంభించాం. ఈ బ్రాంచ్తో పాటు మరో 6 బ్రాంచ్లు కూడా హైదరాబాద్లో ప్రారంభించడానికి తగిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. దీంతో పాటు జ్యువెలరీ కూడా స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నాం. మరి ఈరోజు శుభారంభం, గ్రాండ్ ఓపెనింగ్ కాంచీపురం వకుళా సిల్క్స్. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రముఖ నటి Nidhi Agarwal, thank you very much. అలాగే Divi, thank you very much.
Madhu బేబక్ నే మధు.
బేబక్క, మాకు విజయవాడ బేబక్క అంటాడు మధు. మరి అందరికీ కూడా, అలాగే చాలామంది అభిమానులు చాలా ఆప్యాయతతో ఈరోజు అందరూ కూడా విచ్చేశారు. స్వామి వేణుస్వామి గారు కూడా వచ్చారు. మరి అలాగే మచ్చ పుష్ప మరి ఆయన కూడా వచ్చారు. ఇంకా చాలామంది వస్తున్నారు కూడా. మరి వీరందరి సారథ్యంలో మాధురి టేస్ట్ ఫ్యాషన్ పట్ల చాలా ప్యాషన్ ఎక్కువ. సో నాకు డిజైనర్స్ కానీ పట్టు సిల్క్స్లో కానీ చాలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మాధురికి ప్రోత్సహించి ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, వస్త్ర సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాలి, చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది ప్రారంభించాం. రాజకీయ నేపథ్యంతో ఉన్నటువంటి మేము రాజకీయాలతో పాటు వ్యాపార రంగంలో కూడా ఇది చేయాలని ఆలోచనలోకి వచ్చాం. మరి ముందుగా హైదరాబాద్ తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చాలా సందర్భాల్లో చాలా సమయాల్లో కూడా మాకు అండగా నిలబడి.